Hi అండి, నమస్తే. Welcome back to Nandu's cooking channel. ఈరోజు ఈ వీడియోలో రోడ్ సైడ్ వేసే దోశలను ఈరోజు మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. దోశల పిండిని ఎలా తయారు చేసుకోవాలి అండ్ దోశలు వేసేటప్పుడు ఎలాంటి టిప్స్ పాటించాలి మనం ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. ఈ విధంగా చేసుకున్నారంటే దోశ అనేది ఎంతో క్రిస్పీగా, టేస్టీగా, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇలా ఒక గిన్నెను తీసుకొని అందులోకి రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకోవాలి. మీరు దోశల బియ్యం కానీ లేకుంటే రేషన్ బియ్యం కానీ తీసుకోవచ్చు. అలాగే మీరు ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నారో అదే గ్లాస్తో మినపగుళ్ళను తీసుకోవాలి. అలాగే అదే గ్లాస్తో పావు గ్లాసు శనగబేళ్ళను తీసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మెంతులను కూడా యాడ్ చేయాలి. ఇలా మెంతులను వేసుకోవటం వలన దోశ అనేది పెనానికి బాగా స్టిక్ అయి ఉంటుంది. అలాగే దోశ అనేది చాలా బాగా కలర్ వస్తుంది. అన్ని పప్పులను ఒకసారి వాటర్ యాడ్ చేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడగాలి. ఇలా బియ్యాన్ని కడిగిన తర్వాత మరలా బియ్యం పప్పు మునిగేటట్టుగా మరలా వాటర్ యాడ్ చేసుకొని ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఖచ్చితంగా ఈ బియ్యాన్ని ఏడు ఎనిమిది గంటల సేపు ఖచ్చితంగా నానబెట్టాలి. అప్పుడే దోశ అనేది చాలా బాగా వస్తుంది. మరలా ఎనిమిది గంటల తర్వాత నేను మూత తీసి చూశాను, ఈ విధంగా ఉన్నాయి బియ్యం అనేది. వీటిని మనము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొంచెం కొంచెంగా బియ్యం యాడ్ చేసుకుంటూ బియ్యం మునిగేటట్టుగా వాటర్ పోసుకొని వీటిని మనము లైట్ బరక, అంటే మరీ స్మూత్గా కాకుండా లైట్ బరక వచ్చేంత వరకు వీటిని మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవటం వలన దోశ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. వీడియోలో చూస్తున్న విధంగా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనం చేసుకున్నామంటే దోశ అనేది చాలా క్రిస్పీగా సాఫ్ట్గా వస్తుందండి. అలాగే గ్రైండ్ చేసిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నానండి. సేమ్ అలాగే మిగతా పప్పును కూడా ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని అది కూడా ఈ గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి గరిటె తీసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపి కనీసం రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకొని మూత పెట్టి కవర్ చేయాలి. ఈ దోశ పిండిని కనీసం ఏడు గంటలు ఎనిమిది గంటలైనా మనం పులియబెట్టుకోవాలి. నేనైతే నైటు వేసి మిక్సీకి వేసి పట్టాను. మార్నింగ్ చూస్తే ఈ విధంగా ఉందండి. చూస్తున్నారు కదా పిండి అనేది ఎలా పొంగి ఉందో. ఈ పిండిని మనము ఈ విధంగా పులియబెట్టుకుంటేనే దోశ అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇందులో నుంచి మీకు కావాల్సినంత పిండిని ఒక గిన్నెలకి తీసుకోండి. ఇలా మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని చక్కగా ఒక నాలుగైదు రోజుల పాటు బాగా యూజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఒక బౌల్లోకి పిండి ఎంత కావాలో అంత తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిలోకి ఏమేం కలుపుకోవాలో నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను మీ రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేస్తున్నాను. తర్వాత అలాగే ఇందులోకి రోడ్డు సైడ్ బండి మీద చేసే టేస్ట్ రావాలి అంటే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేయడం వల్ల తీయగా అనిపించదండి, కలర్ మాత్రం చాలా బాగా వస్తుంది. తర్వాత ఇది సీక్రెట్ అండి, రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వను యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసినవి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవడం వల్ల మనం షుగరు, బొంబాయి రవ్వ, సాల్ట్ వేసాం కదా, అవన్నీ వీటిలో కరిగిపోతాయి. ఇలా బొంబాయి రవ్వ వేయటం వలన ఎక్స్ట్రా క్రిస్పీనెస్ వస్తుంది. అలాగే ఇందులోకి మీకు కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పిండి గట్టిగా ఉంటే పెనానికి దోశ అనేది స్టిక్ అయిపోతుందండి. అందుకే ఇలా జారుడుగా మనము వాటర్ యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. ఇవి అన్నీ వేశాక ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఖచ్చితంగా పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టి నానబెట్టుకోవటం వలన ఇందులో వేసిన రవ్వ నానుతుందన్నమాట. అందుకోసం అలా చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, చక్కగా నానిపోయింది రవ్వ అనేది. ఇప్పుడు మనం లేట్ చేయకుండా ఇక దోశలు అనేది వేసేసుకుందాం. అలాగే స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెనం పెట్టుకోవాలండి. పెనం పెట్టుకున్న తర్వాత పెనం హీట్ అయ్యాక ఇలా వాటర్తో చిలకరించుకొని టిష్యూ పేపర్తో మనము తుడుచుకోవటం వల్ల పెనం అనేది మీడియం ఫ్లేమ్లో ఉంటుంది. ఇలా టిష్యూ పేపర్తో తుడుచుకున్న తర్వాత మంటని వెంటనే సిమ్లో పెట్టుకోవాలండి. బాగా చిన్న మంట పెట్టేసుకొని ఇలా ఒక గరిటెడు పిండి తీసుకొని పెనం మొత్తానికి స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇందులోకి మనకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఇలా తడి అంతా ఆరిపోయేంత వరకు దోశని మీడియం ఫ్లేమ్లోనే బాగా కాల్చుకోవాలి. ఇలా దోశ అనేది కాల్చుకున్న తర్వాత ఒక సైడు కాలకుంటే మరో సైడు పెనాన్ని పక్కకు జరుపుకొని ఈ విధంగా మనము కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకోవటం వలన అన్ని సైడ్లు అనేది దోశ అనేది ఎర్రగా వస్తుంది. సో దోశ అంతా ఈవెన్గా ఎర్రగా కాలిన తర్వాత మీకు నేను చూపిస్తున్నాను. ఈ విధంగా ఎర్రగా కాల్చుకోవాలి. ఇలా ఎర్రగా కాల్చుకున్న దోశని మీకు నచ్చిన షేపులో దోశను తీసేసుకోవటమే. చూసారా దోశ అనేది ఎంత క్రిస్పీగా వచ్చిందో, అండ్ కలర్ కూడా చాలా బాగా వచ్చింది కదా, అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇదే విధంగా మిగిలిన దోశ పిండిని కూడా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకోవచ్చు. కానీ ప్రతిసారి మీరు దోశను వేసుకునే ముందు ఇలా నీళ్ళని చిలకరించుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒక గరిటెతో ఒక గరిటె దోశ పిండితో ఇలా స్ప్రెడ్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడే దోశలు అనేది చాలా క్రిస్పీగా, సాఫ్ట్గా, కరకరలాడుతూ చాలా బాగుంటాయి. అంతేనండి, దోశల పిండితో మనం దోశలు వేసేసాం కదా. ఈ టిప్స్తో మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా దోశ అనేది ఎంత క్రిస్పీనెస్గా ఉందో. ఈ దోశ అనేది పల్లి చట్నీ లేకైనా టమాటా చట్నీ లేకైనా చాలా బాగుంటుంది. నేనైతే టమాటా చట్నీలోకి కాంబినేషన్గా తీసుకున్నాను. మీరు కూడా ఏ చట్నీ లేకైతే చాలా బాగుంటుంది. సో ఈ విధంగా చేసుకున్నారంటే మనం బయట బండి మీద తినాల్సిన అవసరం లేదు, హోటల్లో తినాల్సిన అవసరం కూడా లేదండి. ఈ విధంగా మనము ఇంట్లోనే చేసుకొని చాలా టేస్టీగా ఎంజాయ్ చేస్తూ తినే.